మీ నాయకులు నా ఇంటికి రావాలన్నా, నేను ముఖ్యమంత్రి గారి దగ్గరకు పోయి అడగాలన్నా రేపు మీ గ్రామంలో నాకు మెజారిటీ ఇయ్యాల. వింటుర్రా? మెజారిటీ ఇచ్చినాక మీ గ్రామంలో అభివృద్ధి ఏముందో నాకు చెప్పుండ్రి. అభివృద్ధి చేసి ఇచ్చే బాధ్యత నాది. నా దగ్గర ఆల్రెడీ పదిహేను కోట్ల ఫండ్ నా దగ్గర ఉంది. స్కూల్కి కావాలన్నా చెప్పుండ్రి, ఇస్తా. మన ఇంకేదైనా సంఘాలకు కానీ లేకపోతే రోడ్డు కానీ అభివృద్ధి కానీ దేనికన్నా కానీ ఆల్రెడీ మనము
సార్ ఈ రోడ్ అని
ఆంధ్రనాథ్ ధర్మ మొన్న ఆంధ్రనాథ్లో కూడా నేను మీటింగ్ లో చెప్పిన, దాని ఇంజనీర్ కూడా మాట్లాడడం జరిగింది. ఆ రోడ్ అనేది అర్జెంట్ ఉంది, అది చేపేయమని చెప్పిర్రు, చెప్పించిన అది చెప్పేసిన. అది ఆల్రెడీ ఒక మూడు గ్రామాలలో నడుస్తున్నాయి పనులు, అది అయిపోయినాక ఇటు వస్తుంది.
మరి నాకే సంఘం లేదు.
అయితే
నాకు ఆల్రెడీ వచ్చింది, ఆ రోడ్ ఎక్కువ రోడ్.
ఇది ఇప్పుడు మీకు ఏం కావాలో చెప్పారు, నాకేం కావాలో చెప్పిన. నాకేం కావాలా? ఓటు కావాలా. నేను ఓడిపోయినా ఓడిపోయినా గానీ రేపు నాకు ఒక బలం పక్కకు ఉండాలా. మీకు ఏవైతే మీరు హామీలు ఇచ్చి నేను చెప్పిపోతా, రేపు మీ మెజారిటీ ఇచ్చారు మీ గ్రామంలో, అవి చేయాలంటే నాకు ఒక పక్కన ఒక ఉండాలా, గట్టి మనిషి ఉండాలా, గెలిచిన వ్యక్తి ఉండాలా. అందుకోసమే మనం ఏమంటున్నాం, గతంలో అరవింద్ అనే బీజేపీ అయినా గెలిపించినాం, ఎటువంటి అభివృద్ధి చేయలే. మీ ఊర్లో పొంటే ఎక్కడికి రాలే ఆయన. మొత్తం మాక్లూరు మండల్లా ఆయన వస్తే గిస్తే మాక్లూరుకు ఒకసారి వచ్చిండు, అమరావతికి ఒకసారి వచ్చిండు, ఆడ తోవలు ఆగితే ఆగితే మాణిక్ బండారు దగ్గర ఆగితే ఆగింటాడేమో. ఇంకా వస్తే ఒకసారి గొట్టిముక్కల గ్రామాల్లో వచ్చి ఒక మీటింగ్ పెట్టిపోయిండు, కార్నర్ మీటింగ్. ఇక గివ్వే ఆయన ఎంపీ అనే వ్యక్తి మీ మాక్లూరు మండలంలో తిరిగింది గవైనకే. రెండవది, మీరు రాకేష్ రెడ్డికి మొన్నటిసారి బీజేపీకి వేసారు. నేను మీ గ్రామంలో గతంలో నవగ్రహాలు అడిగితే దాన్ని మనం ఏం చేయాలో చేసినాం. ఇంకా ఏదన్నా ఉంటే కొంత నా వంతుకి ఏం చేయాలో చేసిన. మన మన పిల్లలు ఒక ఇద్దరు ముగ్గురు పిల్లలు ఉండాడు మీ ఊర్లో. అయితే మీకు మన ప్రభుత్వం ఉంది ఇప్పుడు రాష్ట్రంలో, మన ప్రభుత్వం ఉంది, రేవంత్ అన్న ముఖ్యమంత్రి ఉన్నాడు. మనకి నిధులు రావాలంటే మనం మెజారిటీ ఇవ్వాల. మనం మెజారిటీ ఇవ్వకుండా మీరు నా దగ్గర రాలేరు, ఏం చేయలేని పరిస్థితి ఉంటది. సరే, రాకేష్ రెడ్డికి మొన్నటిసారి వేసారు, ఆయన గతంలో ఏం చేసిండో చెప్పండి. ఈ ఈ ఐదు నెలలు అవుతుంది కదా గెలిచి, ఈ ఐదు నెలల్లో మీ ఊరికి ఒక్క ఒక్కటి చెప్పురికి చేసిందని, ఒక్కటి ఒక్కటి చెప్పే బాబు ప్లీజ్, ఒక్కటి చూడండి, ఎత్తుకుని రే, జల్లెడ పట్టు రే, ఎత్తుకుని రే.
చెప్పండి, ఒకటి చెప్పండి, ఉందా? లేవు కదా. ఏమిచ్చిండు మీకు అంటే మీ చేతుల అక్షంతలు
ఒకటి సిమెంట్ రోడ్డు పోసిండు.
ఆయన ఎందుకు పోతాడమ్మా సిమెంట్ రోడ్డు?
ఇచ్చిర్రు, మీ చేతుల అక్షంతలు ఇచ్చిర్రు.
ఈయన ఓపించిండు.
వాస్తవమే కదా?
ఇగో అందరు మాట్లాడద్దు, ఒక్కళ్ళు మాట్లాడాల, అందరు మాట్లాడద్దు, ఓలైన ఒక్కళ్ళు మాట్లాడాలి, ఒక్కడు మాట్లాడుతారు, ఇల్లు ఒక్కళ్ళు మాట్లాడాలి.
ఆగావు అమ్మ చెప్తా
అంత కచ్చి పిచ్చి మాట్లాడితే కూడా కుదరదు.
అంతే, చెప్పండి. అవును,
ఒకళ్ళు ఒకళ్ళు చెప్పుకుంటే అవసరం లేదు.
వాస్తవం వాస్తవం, బరాబర్ బరాబర్,
ప్రభుత్వం నీది ఉన్నది, నీ అక్కడికి పనులు అవుతాయి, అయ్యేటి పనులు అడుగుతారు. వేసేటి ఉంటే ఎక్కడ నీ మనసులో ఏమో నా మనసులో ఏమో తెలియదు.
అవును.
అయినా ఐదు నెలలు ఏం చేసినట్టు కొంచెం రెండు మూడు సింటి రోళ్ళు పోసిండు, ఐదు నెలలే అయింది. అక్షంతలు వేసి పోలేడు, రెండు రోళ్ళు కూడా పోసిండు.
అక్షంతలు ఇచ్చిపోయిండు, వేసిపోలే, ఇచ్చిపోయారు అన్న.
అదే ఇచ్చినా వేసినా అంతే, అది భగవంతుడి దయ కానీ ఒకటి.
ఆయన అంటలే నేను, బీజేపీ వాళ్ళు అంటున్నా.
ఇప్పుడు మా బీజేపీ అవును
రెండు రోడ్లు వేసారా?
ఈ ఐదు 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 నెలల రెండు రోడ్లు ఏడేసిండ్రమ్మా.
మా కిరేట్ల లేసిండ్రు, కిరేట్ల సింటి రోళ్ళు పోసిండ్రు.
సరే,
కానీ
ఒక్క నిమిషం. సరే పోనీగా అన్న, నువ్వు కూర్చో, నువ్వు కనబడదు అన్న.
కానీ
ఇట్రా ఇట్రా.
ఇప్పుడు ఇప్పుడు ఈ రోడ్ ఎట్టున్నది సారు? ఈ రోడ్
ఆయన గురించి మాట్లాడు.
సరే దయాకర్ నాకు ఆగు.
మాట్లా దాని గురించి మాట్లాడగానే వచ్చిండు.
చేసినాం చేసినాం
అయితే అమ్మా సరే,
ఇక దయాకర్ సారు, దయాకర్ సారు ఇక విను, ఈ రోడ్ మంచిగా లేదు.
ఆంధ్ర
అయినా అయినా దయాకర్ సారు ఓళ్ళు పోసిండ్రు మీరు అంతేనే అంటున్నా. ఇప్పుడు ప్రభుత్వం మనం మనది ఉన్నది కాబట్టి మన పనులు కావాలా, మీ ఎక్కడి నుంచి కావాలా కావాలన్నదే లెక్క.
వాస్తవం,
మా ఊర్లో ఏ అంత వెనకబడి ఉన్నది మా ఊరు, దేనికి ముందు లేడు.
అవును అవును,
మరి మా మా ఊరు నీ చేతి కింద కట్టేటోళ్ళు కరెక్ట్ చేపియాలా, నడిపియాల పని, అది లెక్క.
చేపిస్తాం. రైట్, విన్నారు కదా అమ్మ చెప్పింది, అందరు కూడా వినండి.
మెజార్టీ ఉండేది ఉంటది, వేసేది ఉంటది. మా ఊర్లో కూడా ఒక్క దేవుళ్ళన్నీ మరి ఒక్క ఏ దేవుడు ఆ దేవుడు ఉన్నాడు, అన్ని ఊర్ల కాడ దేవుళ్ళు చేసిర్రు.
ఒక్క దగ్గర పెట్టిండ్రు.
ఏ ప్రభుత్వం చెయ్యకచ్చింది మాకు?
మా ఊళ్ళో లేనే లేదు, దూరం దూరం ఉన్నాయి మరి.
మేము వేసేది వేస్తున్నాం ఓటు, రూపాయికి ఆశపడి సీసా ఆశపడి వేస్తున్నాం.
మరి మొన్న మొన్నటిసారి నాకు వేసి నా గెలుపులో మీరు కూడా ఉండింటే ఎంత మంచిగా ఉంటుండే అమ్మా.
మాకు ఆ దేవుళ్ళన్నీ ఒక్క దగ్గర కనిపించాల. భీమయ్య గుడి కానీ అన్ని దేవుళ్ళు, చిన్న దేవుడు పెద్ద దేవుడు అంతా ఒక్క దగ్గర కనిపించాలి.
అమ్మా అమ్మా ఒకటే ఒకటే మాట, ఒకటే మాట నీకు చెప్తా. ఈడ మొన్న అన్న నిల్చుంటే ఓయ్ ఓయ్ అన్న నిల్చుంటే తొంభై ఓట్లు వచ్చినాయి చేతి గుర్తుకు, నాలుగు వందల ఓట్లు పువ్వు గుర్తుకేసిర్రు మీరు. ఎట్లా పనులు జరుగుతాయి చెప్పులు మీరే.
ఇగో మరి అన్న ఇప్పుడు విను,
నువ్వు నువ్వు ఇదే మాట ఇప్పుడు నాలుగు వందల పైన ఓట్లు
ఎంత గాయం కావాలమ్మా మీ ఊరికి రావాలంటే, నాకు ఎంత గాయం కావాలా? మీ ఊర్లో ఇరవై పర్సెంట్ ఓట్లు ఇరవై పర్సెంట్ కూడా నాకు వేయలే.
ఇగో అన్న మనుషులలో మనుషుల ఒక్క ఇంటి ఉంటాం.
ఇక ఎట్లా ఎట్లా అంటావు? అయినా వచ్చిండు, అయినా
అయినా గాని అయినా గాని నేనే మీ దగ్గరికి వచ్చిన, మీరు నా దగ్గర రాలే, నేనే మీ దగ్గరికి వచ్చిన.
అమ్మా.
మొన్నటిసారి పిడుగు పడ్డది, దవాఖానలో ఐదుగురు ఉన్నారు. అన్నకు ఫోన్ చేసిన, అన్న గంగన్నకు ఫోన్ చేసి దవాఖానా పోయి ఐదుగురిని మాట్లాడి వచ్చిన. ఎవరన్నా ఇంట్లో ఈడు ఉంటే ఉంటే ఉండొచ్చు ఎవరన్నా. ఐదుగురు దగ్గర పోయి ఐదుగురు మాట్లాడి డాక్టర్ మాట్లాడి అన్ని చేపించి తొందరగా వాళ్ళని బయటకు పంపించినాం.
మేము అనేది ఏంటంటే గెలిపించిన వాళ్ళు ఏపీయలేరు మాకు.
ఆగమ్మా.
అవును అవును,
మేము ఇస్తాము చెయ్యాలని అడుగుతున్నాం అంటున్నాం మేము.
రైట్. అయితే మీరు ఏం చేయాలంటే అమ్మా ఇగో ఇదే కసితోని అమ్మ చెప్పినట్టు సాయమ్మ ఒక నిమిషం అమ్మ అమ్మమ్మ ఇదే అమ్మ అమ్మ చెప్పినట్టు ఇక చాలు నేను చెప్పేస్తా.
మాట్లాడుతున్నాం ఏంది? సార్ చేపియలేడు మాకు, చేపియలేడు.
చలో
అరే మళ్ళా మళ్ళా ఒకటే మాట్లాడతా.
ఒకటి ఆపరుగా ఏ ఆగురి ఆగు మళ్ళా ఈయనే ఉంచిపోతా మళ్ళీ చెప్పు ముచ్చట. కానీ ఒక్క నిమిషం నేను చెప్తే రేపు అమ్మ ఎల్లుండి జరిగే పార్లమెంట్ ఎలక్షన్ల మొన్నటిసారి ఎట్లయితే వేసిర్రో అంతకన్నా రెట్టింపుతోని నాకు మెజారిటీ ఇయ్యండి. నేను ఇందాక అమ్మ చెప్పినట్టు ఈ మీ ఊర్లో ఏది జరగాలన్నా మేం చేయాల్సిందే. మన ప్రభుత్వం ఉంది, మేము చేయాల్సిందే. మమ్మల్ని కాదని మనల్ని కాదని ఎటువంటి అభివృద్ధి జరగదమ్మా. నేను అట్లా అని చెప్పి నేను మీ దగ్గర రాకుండా లేను. మీరు వద్దనుకున్నా నేను మీ దగ్గరకు వచ్చినా, గతంలో కూడా మీరు నన్ను పిలిస్తే రాలే, నేనే వచ్చి మీతో సమావేశమైన సంఘం బిల్డింగ్ తిరిగినాం, నా వంతుకు ఏం చేయాలో చేసినాం. సరే మెజారిటీ రాకపోవచ్చు, బాధ లేదు, రాష్ట్రంలో మన ప్రభుత్వం ఉంది కనుక మీరు చేయాల్సిందల్లా వచ్చే పార్లమెంట్ ఎలక్షన్ల ప్రతి ఓటు కూడా డబ్బా ఉంది. అది జీవన్ రెడ్డి గారికి, జీవన్ అది మన బటన్, జీవన్ రెడ్డి గారికి చేతి గుర్తు మూడవ నంబర్ పైన మంచి మెజారిటీ ఇచ్చి గెలిపించుకోర్రి. పెద్ద మనిషి, చాలా మంచోడు, సౌమ్యుడు, రైతు కుటుంబం నుంచి వచ్చిన వ్యక్తి. అట్లాంటి వ్యక్తి గెలిస్తే మనకు లాభం అవుతుంది. ఇంకొకటి, మనం ఆరు గ్యారెంటీలు చెప్పినాం. బీజేపీ వాళ్ళు ఏమన్నా చెప్పిరా మన గ్యారెంటీలు? ఏం చెప్పలే. అట్లాంటిది మనం ఏమన్నాం, మహిళలకు ఉచిత బస్సు ఇస్తామన్నాం, బస్సు ఇచ్చినాం. సరే మీ గ్రామానికి బస్సులు ఎక్కువ వస్తున్నాయి తక్కువ వస్తున్నాయి నాకు తెలియదు. రెండవది ఆ పోయిందా అంత టీఆర్ఎస్ మరి ఏమనుకుంటే మొత్తం నాశనం చేసి పోయిర్రు వాళ్ళు. మళ్ళీ పుసుక్కని ఒక ఓటర్ని వేసారు. మొన్న టీఆర్ఎస్ కింద వచ్చినాయి మీ ఊర్లో అరవై నాలుగు వచ్చినాయా? అవి కూడా వేయద్దు అమ్మా. టీఆర్ఎస్ కి మొన్నటిసారి అరవై నాలుగు వచ్చినాయి, ఈసారి ఏనండి, ఈసారి ఆ ఒక్క ఓటు కూడా టీఆర్ఎస్ కి వేయకూరి. అది పంక్చర్ అయిపోయింది, ఖతం అయిపోయింది కారు, దాన్ని వదిలేసేయండి. ఏదున్నా ఈ పది పదిహేను సంవత్సరాలు మన ప్రభుత్వమే ఉంటది. అందుకోసం ప్రతి ఓటు కూడా చేతి గుర్తు కేసు గెలిపించుకోర్రి. మీకు పెన్షన్లు ఇస్తా, ఇండ్లు లేవు కదా, మీకు ఒక ఇరవై ఇరవై ఇండ్ల దాకా ఇస్తా. ఇరవై ఇండ్ల దాకా ఎలక్షన్ కోడ్ అయిపోగానే ఎవరికైతే జాగా ఉందో మొదటిసారిగా జాగా ఉన్న వాళ్ళకి ఐదు లక్షల రూపాయలు బీసీలకి, ఆరు లక్షల రూపాయలు ఎస్సీ ఎస్టీలకు వస్తాయి. మీ దగ్గర ఎస్సీ ఎస్టీ ఎక్కువ ఉన్నారు కనుక ఆరు లక్షల రూపాయలు సుమారు ఇరవై ఇండ్లకి ఇస్తా. మీరు ప్రతి ఓటు కూడా చేతి గుర్తు కేసు గెలిపించుకోరు. అది కాకుండా రేషన్ కార్డులు లేవు పది సంవత్సరాల నుంచి. ఏ బాబు ఏ ఎవరు మీరేందా మాట్లాడు.
ఆరు రేషన్ కార్డులు లేవు. మొన్న ప్రజాపాలన మీ దగ్గరనే ప్రజాపాలన పెట్టినాం, పెట్టి మీ దగ్గర నుంచి అప్లికేషన్ తీసుకున్నాం. తీసుకొని ఎవరికైతే రేషన్ కార్డు లేవో వాళ్ళందరికీ ఇస్తాం. రేషన్ కార్డు ఇస్తే ఇప్పుడు మీరు ఉపాధి హామీకి వస్తుర్రమ్మా. ఉపాధి హామీ తీసుకొచ్చింది కాంగ్రెసే. ఉపాధి హామీ తీసుకొచ్చింది ఇరవై సంవత్సరాల క్రితం కాంగ్రెసే. అదే విధంగా మేమేమన్నాం, మూడు వందల రూపాయల చొప్పున వంద రోజులు ఇయ్యాల మా తల్లులకి మా అన్నలకి అని చెప్పి కాంగ్రెస్ పార్టీ పెట్టిన విధానం. వీళ్ళేం చేస్తుర్రు, బీజేపీ వాళ్ళు దాన్ని తక్కువ చేసుకుంటూ వస్తుర్రు. ఇవాళ రోజు మీకు నూట అరవై నూట డెబ్బై రూపాయలు వస్తుంది. దాంతో వంద రోజులకి ఏమైతుంది, పదహారు పదిహేడు వేల రూపాయలు వస్తుంది. అట్లా కాకుండా మేమేమంటున్నాం, మా విధానం ఏంటంటే మీరు వంద రోజులు కాకపోతే నూట ముప్పై రోజులు చేయని, మీకు ఏదైతే ముప్పై వేలు రావాల్సింది ఉందో మూడు వందల చొప్పున వంద రోజులు ఏదైతే ఉందో దాన్ని నూట ముప్పై రోజులైనా సరే ముప్పై వేలు ప్రతి ఒక్కరికి రావాలని చెప్పినాం. కానీ వీళ్ళు ఆ రకంగా చేస్తలే బీజేపీ వాళ్ళు. అది కాకుండా ఇంకోటి విషయం ఏం చెప్తున్నాం, కొత్త రేషన్ కార్డు వస్తుంది. రేషన్ కార్డు వస్తే ఇంట్లో కోడలు ఉన్నది, కోడలు ఉంటది, బిడ్డ ఉంటది. ఏమైతుంది, వాళ్ళకు కూడా రేషన్ కార్డు పుడితే వాళ్ళకి జాబ్ కార్డు పుడుతుంది. జాబ్ కార్డు పుడితే వాళ్ళకు ఒక ముప్పై నలభై వేల రూపాయలు వస్తాయి కదా. కొత్త రేషన్ కార్డు పది సంవత్సరాల నుంచి కేసీఆర్ పుట్టే ఇకపై మరి బీజేపీకి ఏమైనా రోగమా? కేంద్రంలో ఉంది కదమ్మా, పైన నువ్వు ఉన్నావు, కింద ఈయనున్నాడు, మరి ఇద్దరు కలిసి పది సంవత్సరాలు ఏం చేసిర్రు? ఇయ్యాలనా వద్దా? వినండి, ఇయ్యాలనా వద్దా? బీజేపీ ఉంది, టీఆర్ఎస్ ఉంది. పది సంవత్సరాలు ఇద్దరు ఆడ ఈడ ఉన్నారు. రేషన్ కార్డు ఇయ్యలే. రేషన్ కార్డు ఇస్తే మా తల్లులకి బియ్యం అత్తే మా కోడళ్ళకి జర మంచిగా ఉంటుండే కదా, ఉపాధి హామీ పెట్టుకుంటుండే కదా. చూడు, అంటే ఇవన్నీ మీరు ఆలోచన చేయండి. అందుకోసమే బియ్యం ఇచ్చి ఓట్లు అడిగేటోళ్ళు బీజేపీ వాళ్ళు. మేమేమంటున్నాం, పని చేసి చేస్తాము అని చెప్పి ఓటు అడుగుతున్నాం అని చెప్పి మీకు తెలియజేస్తున్నా. ఇండ్లు ఇస్తాం, కొత్త పెన్షన్లు కూడా రెండు వేలు కాదు నాలుగు వేలు ఇస్తాం. బీడీలు ఎవరైనా చేసుకుంటే రెండు వేల పద్నాలుగే మీ పిఎఫ్ కట్ ఆఫ్ చేసారు. మేము పిఎఫ్ అక్కడికే కట్ ఆఫ్ కాదు, దాని తర్వాత కూడా ఎవరైతే అర్హులు ఉన్నారో వాళ్ళకు కూడా నాలుగు వేల రూపాయల పెన్షన్ ఇస్తుంది కాంగ్రెస్ పార్టీ. ఇంటూ రామ్మ, ఏదైనా సరే గతంలో మీ ఊర్లో ఎవరిచ్చారు ఇండ్లు? ఎవరు ఏ ఇండ్లు ఉంటున్నారు మీరు?
మేమైతే కిలో అయ్యా.
ఇందిరమ్మ ఇళ్ళ కాదా? మరి ఏమైందమ్మా? వట్టిగా వెయ్యి ఇస్తేనే ఓటేసేస్తున్నాము, ఇల్లు ఇస్తే ఓటేయమా అమ్మా? మరి ఎక్కడేసిరు తల్లి? ఇల్లేమో ఉండేదేమో పొద్దునకి రాత్రి దాకా అదే ఇంట్లో ఉంటున్నాం. వాడోడు వచ్చి పౌరుపుడు వచ్చి ఒక వెయ్యి ఇచ్చిందని చెప్పి ఆయన వానికి వేసి వచ్చినాం. చూడు ఆలోచన అన్న అమ్మ, భగవంతుడు ఏమంటాడంటే ఎవడి జాతకం వాని చేతుల్లోనే ఉంటది అంటాడు. ఇంటూ రామ్మ, నా జాతకం నీ చేతులు ఉండదు, నీ జాతకం నా చేతులు ఉండదు. ఒక్కటేముంటది, మీకు ఒక ఆయుధం ఉంది. మొన్న ఐదు నెలల క్రితం ఒక ఆయుధం ఉండే, అది వాడుకోలేదు, ఖరాబ్ చేసిర్రు. మళ్ళా రేపు ఎల్లుండి మళ్ళీ ఒక ఆయుధం ఇచ్చిండు భగవంతుడు, ఇచ్చి మీకు వాడుకోనరి, గెలిపించుకుంటే మీకు ఏమైనా అభివృద్ధి అవుతుంది అన్నారు. ఒకవేళ అమ్మ మేము ఇయ్యకపోతే మీ గ్రామానికి నిధులే రావు. ఇటు రామ్మ, మేము అనుకోకపోతే కానీ మీరు మెజారిటీ ఇవ్వకున్నా మీకు నిధులు ఇస్తాం, అభివృద్ధి చేస్తాం, సంఘాలకు ఇస్తాం, ఇండ్లు ఇస్తాం, పెన్షన్లు ఇస్తాం, కొత్త రేషన్ కార్డులు ఇస్తాం. అన్ని కూడా మీకు ఇంకేదన్నా సౌలత్ లేకపోయినా చేపించే బాధ్యత మాది. జీవన్ రెడ్డి గారు పెద్ద మనిషి, రైతు కుటుంబం నుంచి వచ్చిండు, ఆరు సార్లు ఎమ్మెల్యేగా గెలిచిండు, ఒక్కసారి ఎమ్మెల్సీ, రెండు సార్లు మంత్రి అయిండు. మూడవ నంబర్ మూడవ నంబర్ పక్కకి జీవన్ రెడ్డి గారి పేరు ఉంటది, పక్కన చేతి గుర్తుంటది, చేతి గుర్తు చూడండి, పక్కన బటన్ చూడండి, ఇట్లా వస్తుండ్రి. మొన్ననే ఒత్తిర్రు, కానీ తప్పు తప్పు ఒత్తిర్రు. ఒక నంబర్ ఒకే అంటే ఒక నంబర్ ఒత్తిర్రు మొన్నటిసారి. ఆయన వాడనుకున్నారు తల్లి, వాడు కాదు తల్లి, వాడిని ఆల్రెడీ పంపించేసినాం. ఆ ఆ దొంగ కాదు తల్లి, ఆ దొంగ కాదమ్మా, ఆ బౌరూపులోడు కాదమ్మా. ఆ ఆడో పెద్ద బౌరూపులోడు ఉండే, వాడు పోయినాక ఇంకొక బౌరూపులోడు తయారైంది. మీకు మీకు వెళ్తలేదు ఇంకా. ఇంటూ రామా, ఆ బౌరూపులైన పాత ఎమ్మెల్యే ఉండే, ఆయన పోయినాక ఇంకో కొత్త బౌరూపులోడు వచ్చిండు. వాడు ఏం మాట్లాడతాడో ఎవరికి అర్థం కాదు. పొద్దున్న ఏ రవణ రవణ నువ్వు మాట్లాడితే ఇక అర్థం. ఏ ఆగో వద్దు, ఆగాను ఇట్లా ఆగు. అమ్మా అమ్మమ్మ ఏదో.